నువ్వేం చదువుతున్నావు?
సెకండ్.
మరి నువ్వు?
థర్డ్. అవును, నువ్వేం చదువుతున్నావు?
ఐఏఎస్. అది సరే, మీ భానుబాబా ఎక్కడ కనిపించట్లేదు?
మా బాబాయ్ ఇక్కడికి రాడుగా.
ఏ
ఆంటీ, మా తాతయ్యకి బాబాయ్ అంటే కోపం. ఆయన ఎదురు పడితే ఇంకేముంది, బాంబులే.
వచ్చే శుక్రవారం నాడు దివ్యమైన ముహూర్తం ఉంది.
ముహూర్తం వారంలోపే ఉంది. మీరు ఇక్కడే ఉండి ఆ శుభకార్యం పూర్తి చేసుకుని వెళ్తే బాగుంటుందేమో.
అలాగే.
ఆంటీ రండాంటీ, మా ఇల్లు చూదురు గాని.
ఈ ఒక్కటి తిను బాబు.
చాలమ్మా, కడుపు నిండిపోయింది.
నీకు రవ్వలడ్డంటే ఎంతో ఇష్టం కదా, తిను. మీ నాన్నగారే ఈ నిశ్చితార్థానికి ఏర్పాటు చేశారు. ఈ సంగతి మీ అన్నయ్యలు నీకు చెప్పే ఉంటారనుకున్నాను, కానీ నీకు తెలియదని నాకు ఇప్పుడే తెలిసింది.
పర్వాలేదమ్మా, నాకు తెలిసినంత మాత్రాన ప్రత్యేకంగా ఊరికే ప్రయోజనం ఏముంది? కానీ ఒకటి, మరో జన్మంటూ ఉంటే ఆ జన్మలోనూ ఈ దేవుడికే పుట్టాలని ఆ దేవుడిని కోరుకుంటానమ్మా. అప్పుడైనా నాన్నగారికి ఇష్టమైన కొడుకుగా ఉండాలనుందమ్మా.
అన్నయ్య, అన్నయ్య, నేను పిలిచింది మిమ్మల్ని అన్నయ్య.
ఎందుకు?
ఏం లేదు, భానుప్రసాద్ గారి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందామని. ఏంటన్నయ్య అలా చూస్తున్నారు?
ఏం లేదు, భానుని భానుప్రసాద్ గారు అని గౌరవంగా పిలిచిన మొదటి వ్యక్తి నువ్వే. అందుకే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. చెప్పమ్మా, అతని గురించి నీకు కావాల్సిన వివరాలు ఏమిటి?
ఈ ఊళ్ళో హరిశ్చంద్ర ప్రసాద్ అంకుల్ గారిది పెద్ద ఫ్యామిలీ, డబ్బున్న ఫ్యామిలీ కూడా. మిగిలిన ఇద్దరు కొడుకులు గొప్పింటి బిడ్డల్లాగే బ్రతుకుతున్నారు. కానీ భానుప్రసాద్ గారు మాత్రం ఎందుకు అలా ఉన్నారు? ఇంట్లో వాళ్ళంతా అతన్ని కాని వాళ్ళ చూస్తున్నారు, కావాలని అవాయిడ్ చేస్తున్నారు. ఎందుకు ఇలా జరుగుతోంది?
భానుప్రసాద్ కథ వింటే భగవంతుడు కూడా బాధపడతాడమ్మా. భానుకి చిన్నతనం నుంచి చదువు వంటపట్టలేదు. అతనికెప్పుడు సున్నా మార్కులే వచ్చేవి. ఈ విషయం తెలిస్తే తండ్రి తిడతాడని పలక మీద సున్నా మార్కులు చెరిపేసి వందకి వంద మార్కులు వేసుకుని తండ్రికి చూపించేవాడు. అయినా సరే వాళ్ళ నాన్న తిట్టేవాడు.
ఏ
వందకి ఎన్ని సున్నాలుంటాయో తెలిస్తే కదమ్మా, నాలుగైదు సున్నాలు వేసి తీసుకెళ్లేవాడు. వాళ్ళ నాన్నకు దొరికిపోయేవాడు. చదువు మీద శ్రద్ధలేని భానుప్రసాద్ స్కూలుకు మాత్రం ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా వెళ్లేవాడు. దానికి కారణం అతని మేనత్త కూతురు మాధవి. అతనికన్నా రెండేళ్లు చిన్నది. ఒకరోజు మాధవి హోంవర్క్ చేయలేదని మాస్టర్ కొడుతుంటే ఆమె ఏడవడం చూసి తట్టుకున్న భాను మాస్టార్ని చావచ్చుతో కొట్టాడు. అంతే, ఆ రోజు స్కూల్ పులుస్టాప్ పెట్టిన వాడు మళ్లీ స్కూల్ వైపు కన్నెత్తి చూడలేదు.
ఇలా తనకు తెలియకుండా చేసిన రెండు మూడు తప్పుల వల్ల భానుప్రసాద్ అల్లరోడని ఆకతాయని ముద్ర పడిపోయింది. అతను పనికొచ్చే పని చేసినా పనికిమాలిన పనిలా కనపడేది వాళ్ళ నాన్నకి. అందరి ఆప్యాయతలకి దూరమైన భాను కాస్తో కూస్తో ఆనందంగా ఉన్నాడంటే దానికి కారణం మాధవి. అప్పట్లో ఆమె హాస్టల్లో ఉండి చదువుకునేది. శని ఆదివారాలు మాత్రం ఇంటికి వస్తుండేది. ఆమె వస్తుందంటే భానుకి పండగే పండగ.
బాబు బాబు, విజయవాడ బస్సు వచ్చేసింది.
వచ్చేసిందా?
అర్ధరాత్రి కనార్చ కలలు మిట్ట మధ్యాహ్నం అంటున్నాడు.
బాగున్నావా మాధవి?
బాగున్నాను, పర్వాలేదు, నేను తీసుకొస్తాను.
ఇటు
ఏదమ్మా ఆ చూపించు నీచంగా. అయ్యో, నేను అడిగింది ఈ ఆ కాదయ్యా, ఆ.
ఓహో,
ఈ ఆ కూడా తెలియకుండా కంటి డాక్టర్ని ఒంటి డాక్టర్ని అయిపోయాను అనుకున్నావా నీచంగా? నేను అడిగింది ఆ అమ్మాయిని ఆ నోరు తెరవమని.
ఆ అమ్మాయిని ఒళ్ళు బాగాలేదని తెచ్చాం, పళ్ళు బాగాలేదని కాదు.
You shut up man. నువ్వు నోరు తెరవమని నీచంగా. పెద్ద జ్వరం ఏం లేదు నీచంగా, ఇంజక్షన్ ఇస్తే అదే తగ్గిపోతుంది. నర్స్, ఇంజక్షన్ పట్టరా నీచంగా.
నూకరాజు, ఇంజక్షన్ అంటే సూదే కదా?
అవును బావా.
ఇదిగో డాక్టర్ గారు, ఇంజక్షన్ ఏమీ వేయొద్దు, మా మాధకు నొప్పి వస్తుంది. మా ఊళ్ళో అయితే డాక్టర్ పసరు మందులతో ఏం చేస్తాడా?
ఏ జబ్బుకి ఏమంది ఇవ్వాలో మాకు తెలీదా నీచంగా? నువ్వేం చెప్పక్కర్లేదు, అయినా చిన్న సూదే, నొప్పే ఉండదు నీచంగా.
అయితే ఆ సూది నాకేంటి, నొప్పిగా ఉందో లేదో చూస్తాను.
అబ్బబ్బబ్బా, ఇతంతో చాలా తలనొప్పుకుందమ్మా నీచంగా.
మావయ్య, బయటికి వెళ్ళి కూర్చోండి.
రే
ఇద్దరిని వెళ్ళమంటున్నాను, వెళ్ళండి బయటికి.
ఏంటి ఇంజక్షన్ ఇచ్చాడా?
అవును.
అయితే నువ్వు వెళ్ళి కారులో కూర్చో, మేము వెళ్ళి ఫీజు ఇచ్చేస్తాం. నూకరాజు,
నాలుగు బయట నీచంగా.
ఇదిగో పశువుల డాక్టర్ దగ్గర మనుషులకి ఏంట్రా పని, అర్జెంట్గా వెళ్ళిపో, డాక్టర్ గారికి ఫీజు ఇవ్వాలి. నా స్టేట్మెంట్ ప్రకారం ట్రీట్మెంట్ ఇమ్మంటే నీ సెంటిమెంట్ ప్రకారం ఇంజక్షన్ ఇస్తావా?
ఏమిటా నీ దబాయింపు? నేను ఇచ్చిన ఇంజక్షన్ చిన్నపిల్లలకి ఇచ్చే ఇంజక్షన్ నీచంగా.
నూకరాజు,
వస్తున్నా బావా.
ఏం చేస్తున్నావయ్యా?
ఆ దొరికింది. ఇదిగో.
అయ్యి బాబు, దాంతో పడితే కోమలోకి వెళ్ళిపోతున్నాయి బాబు.
వీడెక్కడికి వెళ్ళిపోతా అంట.
వద్దు, అమ్మో,
వేసేయ్, గుచ్చు, గుచ్చు.
డాక్టర్ డాక్టర్, ఎనిమిదో నెంబర్ పేషెంట్ బాత్తో మెలకలు తిరుగుతున్నాడు, ఇంజక్షన్ ఇమ్మంటారా?
ఈ రోజు నుంచి హాస్పిటల్లో injections ban, only tablets, that's all.
అదేంటి డాక్టర్ నీచంగా?
అబ్బా కొట్టిందిరా నీచంగా.
ఏంటి డాక్టర్కి ఇంజక్షన్ పొడిచారా? అందుకే మిమ్మల్ని తోడు తీసుకుని ఎక్కడికి వెళ్ళను.
మరి నీకు ఇంజక్షన్ ఇస్తే చూస్తూ ఊరుకోమంటావా ఏంటి?
ఇలా రోజుకో గొడవ, పూటకో సమస్య. భానుప్రసాద్కి మాధవికి పెళ్లి జరిపించేస్తే భాను ఒక దారిలో పడతాడని, బాధ్యత తెలిసొస్తుందని ఇంట్లో అందరూ పెద్దాయనతో చెప్పారు.
ఆ మేకపిల్లని ప్రేమగా పెంచి అమ్మోరికి బలిచ్చినట్టు మాధవిని వీడికిచ్చి పెళ్లి చేసి దాన్ని గొంతుకోయమంటావా? పాపం ఆ పిల్ల తల్లిదండ్రులు పోగొట్టుకుని మనమే దిక్కని నమ్ముకొని వచ్చింది, దానికి ద్రోహం చేయలేను.
ఇందులో ద్రోహం చేయడమే ఉందండి. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని వాళ్ళ చిన్నతనంలోనే నిర్ణయించుకున్నాం కదా.
ఆ అన్ని మనం చిన్నతనంలో అనుకున్నట్టే జరుగుతున్నాయా? మాధవి చదువుకుని డిగ్రీ తీసుకుపోతుంది, నీ కొడుకేమో వేలు ముద్రగాడు. అసలు అమ్మాయిని చేసుకోవడానికి వీడికి ఏం అర్హత ఉంది?
అర్హత ఏమిటండి అర్హత? మాధవ్ అంటే వాడికి ప్రాణం. ఆ ఒక్క అర్హత చాలదంటారా? మాధవి కూడా భానుప్రసాద్ అంటే ఎంతో ఇష్టం. ఎప్పుడు చూసినా వీడి వెంటే తిరుగుతూ ఉంటుంది.
అవునాన్న, మాధవికి అన్నయ్యకి పెళ్లి చేస్తే అన్నయ్య తప్పకుండా మారతాడు.
ఇందులో ఆలోచించడానికి ఏముందండి? అనుమానంగా ఉంటే మాధవినే పిలిచి అడగండి.
ఏ, నీ కొడుకులాగా దాన్ని పెంచలేదే. నేను గీచిన గీత మాధవి ఏనాడు దాటలేదు. మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టించి శుభలేఖలు కొట్టించమని చెప్పు.
పెళ్లి ఏర్పాట్లు ఊరంతా ఆశ్చర్యపడేలా ఘనంగా జరుగుతున్నాయి. మాధవికి తనకి పెళ్లైతే పాలాభిషేకం చేయించి బంగారు ముక్కెర చేయిస్తానని పక్క ఊరి మావుళ్ళమ్మ తల్లికి మొక్కుకున్నాడమ్మా భానుప్రసాద్. ఆ మొక్కు తీర్చుకోవడం కోసం పెళ్లికి ముందు రోజు నేను భానుప్రసాద్ పక్క ఊరి గుడికి బయలుదేరాం. అప్పుడు ఎవరో ఒక అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి ఆనకట్ట మీద నుంచి నీళ్లలోకి దూకింది. వెంటనే భానుప్రసాద్ నీళ్లలోకి దూకి ఆ అమ్మాయిని రక్షించాడు. తీరా ఒడ్డుకు చేర్చాక చూస్తే ఆ అమ్మాయి మాధవి.
రేపు ఉదయం పెళ్లి పెట్టుకుని ఎందుకు ఇలా చేసావు?
ఈ పెళ్లి నుంచి తప్పించుకోవడానికి వేరే మార్గం లేక ఎవరిని అడిగి పెళ్లి నిశ్చయించారు? మీ అంతట మీరే నిర్ణయాలు తీసుకుంటే నేనొచ్చి తలంచి తాళి కట్టించుకోవాలా? అయినా ఏం చూసి నిన్ను పెళ్లి చేసుకోవాలి? చదువా, కల్చరా, డిగ్నిటీయా? వేలి ముద్ర మాత్రమే వచ్చిన వాడివి నీ వేలు పట్టుకుని ఏడడుగులు ఎలా నడుస్తాననుకున్నా? రేపు నా ఫ్రెండ్స్ అందరికీ నిన్ను పరిచయం చేస్తే వాళ్ళతో ఒక్క ముక్క ఇంగ్లీష్లో మాట్లాడగలవా? వాళ్ళ ముందు దర్జాగా కూర్చోగలవా?
మాధవి, నువ్వేనా మాట్లాడుతున్నది? ఇన్నాళ్ళు నువ్వు భాను సరదాగా మాట్లాడుకోలేదా? సంతోషంగా తిరగలేదా?
ఆ ఇంటి పెంపుడు కుక్కలతో కూడా సరదాగా తిరిగాను, సంతోషంగా గడిపాను. అంత మాత్రాన వాడి చేత తాళి కట్టించుకోవాలా? అయినా నీ చేత్తో తాళి కట్టించుకోవడం కంటే ఉరితాడు బిగించుకోవడం మంచిది. ఉరిశిక్ష పడ్డ ఖైదీని కూడా నీ ఆఖరి కోరిక ఏమిటని అడుగుతారు. కనీసం అవకాశం కూడా లేకుండా చేశారు. ఎందుకంటే మనమే పెంచాం, మనమే చదివించాం, మనం ఏం చెప్పినా గంగిరెద్దులా తలూపుతుంది అనుకున్నారు, అంతే కదా?
ఎన్నాళ్ళు నువ్వు నాతో సరదాగా తిరగడం, సంతోషంగా మాట్లాడడం చూసి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని అపార్థం చేసుకున్నాను. కానీ కుక్కలతోనూ కోళ్లతోనూ తిరిగినట్టు నాతోనూ తిరిగావని తెలుసుకునంటే మాత్రం పెళ్లి దాకా రానిచ్చునేవాడిని కాదు. చిన్నప్పటి నుంచి నీ ఆశే నా ఆశ, నీ సంతోషమే నా సంతోషం అనే భ్రాంతిలో బతుకుతూ వచ్చాను. అందుకే ఈ ప్రపంచంలో నీకు ఇష్టం లేనిది ఏది నాకు ఇష్టం లేదు. చివరికి నీకు ఇష్టం లేని నా మీద నాకే ఇష్టం లేదు. నీకు తగ్గ చదువు సంస్కారం ఉన్న వాడిని పెళ్లి చేసుకుని సుఖంగా ఉండు. నాన్నగారి మీద నీకు ఎంత గౌరవం ఉందో నాకు తెలీదు, కానీ ఆయనకు మాత్రం నీ మీద అపారమైన నమ్మకం. తన మాట అంటే నీకు వేదమని, తను గీచిన గీత నీకు లక్ష్మణ్ రేఖని ఆయన భ్రమలో ఉన్నారు. ఆ నమ్మకంతోనే పెళ్లికి ఏర్పాటు చేశారు. ఆ నమ్మకం వృధా కాకూడదు. ఇప్పుడు నీకు ఈ పెళ్లి ఇష్టం లేదని తెలిస్తే ఆయన కుంగిపోతారు. ఒక ఆడపిల్ల మనసు తెలుసుకోకుండా ఇష్టం లేని పెళ్లి నిర్ణయించానని జీవితాంతం బాధపడతారు. అందుకే ఈ పెళ్లి నాకే ఇష్టం లేదని చెప్పి ఆపేస్తాను. నాన్నగారి దృష్టిలో నేను ఒక దారి తప్పిన కొడుకుని, ఆయన చూడటానికే ఇష్టపడిన దురదృష్టవంతుడిని. ఇప్పుడు ఈ పెళ్లి ఆపితే నేను కొత్తగా చెడేదేం లేదు. ఊరి శిక్ష పడ్డవాడికి యావజ్జీవ శిక్ష పెద్ద శిక్షేం కాదు. కానీ నువ్వు మాత్రం ఆయనకిష్టమైన మాధవ్గా నువ్వు.
ఇప్పుడు ఈ పెళ్లి ఆగిపోతే మీ నాన్నగారి గౌరవ ప్రతిష్టలు ఏమైపోతాయో ఆలోచించావా? నా మాట విని ఈ పెళ్లిని ఆపొద్దురా.
అందుకే వాడిని బతిమాలతావు. ఆఖరి మాట ఏంటో చెప్పమను. మాధవి మెడలో తాళి కడతాడా కట్టడా? కట్టను.
అంతే. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పెద్దాయన భానుతో మాట్లాడలేదు. అప్పటిదాకా భాను చేసిన పనులే పెద్ద ఆయనకు నచ్చేవి కావు. ఇది జరిగిన తర్వాత భానుయే నచ్చకుండా పోయాడు. తన కొడుకు ఎందుకు పనికిరాని పోరంబోకని పట్టించుకోవడం మానేశాడు. కానీ భాను తన గుండె గుడిలో తన తండ్రిని దేవుడిలా ప్రతిష్ఠించుకుని నిత్యం పూజిస్తున్నాడమ్మా. ఆయన తల వంచుకోకూడదని తను తలదించుకుని బతుకుతున్నాడమ్మా. ఈ వాస్తవాలు తెలియని పెద్దాయన నువ్వు ఏ పిల్లనైతే వద్దన్నావో ఆ పిల్లకి నీ కళ్ల ముందే ఘనంగా పెళ్లి చేస్తానని ఒక ఇంజనీర్ను చూసి మాధవికి పెళ్లి చేశాడమ్మా. జరిగింది ఎవరితోనూ చెప్పొద్దని భాను నాతో ఒట్టేయించుకున్నాడమ్మా. ఏదో ఆవేశంతో చెప్పేశాను. పొరపాటున కూడా ఈ విషయాలు ఎవరికీ చెప్పొద్దమ్మా.